Tirupati, Siddipet జిల్లా నుంచి సి- తిరుపతి.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతు సోదరులకి మరియు ముఖ్యంగా మన తెలుగు ప్రజలకి ఎప్పటి నుంచో సేవలు అందిస్తున్నటువంటి శ్రీ మన గురువు గారు పాలేకర్ గారికి మరియు మా అన్నగారికి శ్రీ విజయరామ్ అన్నగారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములండి. నా పేరు jakkula tirupati, నేను సిద్దిపేట జిల్లాలో ఉంటాను. నేను నేను గత కొన్ని సంవత్సరాలుగా అన్నగారి దగ్గర కొంతకాలం మేము ఉండి శిక్షణ తీసుకొని మన గ్రామాల్ని రసాయన రహిత గ్రామాలుగా మార్చాలనే ఉద్దేశంతో ఇప్పుడు మా గ్రామంలో ఉంటూ మన ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి ఎంతోమంది రైతుల చేత ఆచరించేటట్టుగా చేస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య కారణము మనకి విజయరామ్ అన్నగారే. మాలాంటి వ్యక్తులు ఎంతోమందిని అతను చేరదీసి ఒక గోశాలలు ఏర్పాటు చేసి అదొక విశ్వవిద్యాలయంగా ఏర్పాటు చేసి అక్కడ ఎంతోమంది వ్యక్తులకి, కొత్త వాళ్ళకి అక్కడ నీ కొంత కొత్త వాళ్ళకి ఎప్పటికప్పుడు ట్రైనింగ్స్ ఇస్తూ మాలో ఆ దేశ భావజాలాన్ని కానీ మన భూమి పట్ల మన ప్రకృతి ఎంత విధ్వంసం అవుతుందో ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మాలో అటువంటి విషయాలని పరిజ్ఞానాన్ని నింపి మా అందరినీ కూడా గ్రామాలకు పంపించినటువంటి స్ఫూర్తి అంతా కూడా మా విజయరామన్న గారిదే. సో ఆయనకు హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మా కుటుంబం కానీ మా గ్రామాలు కానీ ఆరోగ్యంగా దేశీ విత్తనాల గురించి తీసి పండించుకొని తింటున్నారంటే అది కేవలం మాకు అన్నగారు ఇచ్చినటువంటి ఆశీస్సుల ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఒకప్పుడు దేశీ విత్తనాల గురించి చాలామందికి తెలియదు. ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టిన కొత్తలో చాలామంది హైబ్రిడ్ విత్తనాలే వాడేవాళ్ళు. కానీ ఆ క్రమంలో దేశమంతా తిరుగుతూ మన మిత్రులు శివప్రసాద్ రాజు లాంటి వాళ్ళని వీళ్ళందరికీ వెంబడి ఉండి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విత్తనాలను సేకరించి ఈరోజు మన తెలుగు రాష్ట్రాలలో మిత్రులు శ్రీకాంత్ గారు లాంటి వ్యక్తులతోటి, మన అక్క లావణ్య అక్క లాంటి వాళ్ళతోటి ఈరోజు దేశీ విత్తనాలు మడుగులోకి వచ్చాయంటే అది కేవలం మన విజయరామన్ ఇచ్చిన స్ఫూర్తి. మనందరూ మీరు పండించండి, నేను తీసుకొని దీన్ని మీకు ప్రమోట్ చేస్తా, మాలాంటి వ్యక్తుల దగ్గర నుంచి పంటలు తీసుకొని ప్రమోట్ చేసి కొన్ని వేల మందికి ఈ విత్తనం వెళ్ళడానికి ప్రముఖ పాత్ర పోషించినటువంటి అన్నగారికి మరొకసారి కృతజ్ఞతలు. అదేవిధంగా దేశీ విత్తనంతో పాటు ఈరోజు మిత్రులు చాలామంది కూడా ఎద్దు గానుగలు పెడతా ఉన్నారు. ఆ గానుగలకు కూడా అన్నగారు ఎంత కృషి చేశారో మేము స్వయంగా చూసాము. ఆ రోజుల్లో గానుగ పెట్టడానికి పాకిస్తాన్ బార్డర్ వరకు వెళ్ళొచ్చాడనమాట అన్నగారు. కారు వేసుకొని దేశమంతా తిరుగుతూ చివరికి శ్రీకాకుళం మన దగ్గర అటువంటి చిత్తూరు జిల్లాలో ఎద్దు గానుగలు ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఆ వృత్తి వారిని తీసుకొచ్చి ప్రోత్సహిస్తే వాళ్ళందరితోటి మళ్ళీ గానుగలు ఏర్పాటు చేసి ఈరోజు స్వచ్ఛమైనటువంటి నూనె కూడా వస్తుందంటే అది మూలం ఒకప్పుడు అన్నగారు స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమాలే. ఖాదీ వస్త్రాలు కానీ మట్టి వినాయకులు కానీ ఈరోజు ఆయన మొదలుపెట్టినటువంటి ఆ అంశాలు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాయి. ఈరోజు గ్రామాల్లో కూడా అందరూ కూడా మట్టి వినాయకులు తీసుకొస్తూ ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది. దానికి మూలం అన్న కొన్ని సంవత్సరాల నుంచే, దాదాపుగా ఒక పదిహేను సంవత్సరాల క్రితం నుంచే మట్టి వినాయకులు, నీటి పొదుపులు చేయాలని చెప్పేసి కుమ్మరి వృత్తిని ప్రోత్సహించడం కోసం మట్టి పాత్రలు, ఇలా సుభాష్ పాలేకర్జీ చెప్పినవి, రాజీవ్ దీక్షిత్ గారు చెప్పినవి అన్నీ కూడా అటువంటి అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి మన తెలుగు రాష్ట్రాల్లో ఒక అదృష్టంగా నేను అన్నగారి దగ్గర కొంతకాలం ఉండడం నేను భావిస్తూ ఉన్నాను. ఇటువంటివి మాకు చేతనైనంత వరకు కూడా మేము కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. అదేవిధంగా రామాయణంలో మనకు ఒక శ్లోకం ఉంటుందన్నమాట. రావణ సంహారం జరిగిన తర్వాత మనందరికీ రాముడి దగ్గరికి వెళ్ళి రాముని అడుగుతూ ఉంటారనమాట వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కొంతమంది అతనితో యుద్ధం చేసిన వాళ్ళు, రావణాసురుడు చనిపోయాడు కదండి, మరి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి భవంతులు ఉన్నాయి, బంగారు భవంతులు ఉన్నాయి, మరి ఇక్కడే మనం నివసిద్దామా అని చెప్పేసి రాముని వాళ్ళు అడుగుతారనమాట. అప్పుడు రామచంద్రమూర్తి ఒక శ్లోకం చెప్తాడు. ఆపి స్వర్ణమయి లంక నమే లక్ష్మణ రోచతే జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. అంటే నాకు జన్మనిచ్చిన తల్లి కంటే, నాకు జన్మనిచ్చిన ఊరు కంటే గొప్పది ఏది కూడా లేదని చెప్పేసి ఈ శ్లోకాన్ని చెప్పి తిరిగి వాళ్ళ గ్రామం వైపు అతను పర్యటన చేశాడు. మరి ఆ విధంగా విజయరామన్న కూడా ఈరోజు Vijaya Ram అనే దాంట్లోనే ఆ రాముడి నామం ఉంటుంది. ఆయన నిజంగా సాక్షాత్తు నాకు ఆ రాముని స్వరూపమే నాకు ఆయనలో కనబడుతూ ఉంటుంది. మేము ఎప్పుడూ నిరంతరము మా పొద్దున్న లేవగానే మా భార్యాభర్తలు మేము ఆయన మేము స్మరించుకుంటూ ఉంటాం. ఎందుకంటే అతనితో పాటు కొంత జర్నీ చేసిన తర్వాత మాకు అర్థమైన విషయం ఏంటంటే ఒక క్రమశిక్షణ, నిజాయితీ, స్వచ్ఛమైన మనసు, ప్రకృతికి ఎంతో చేయాలన్నటువంటి గొప్ప వ్యక్తి. ఇటువంటి వ్యక్తులు గురువు గారు మనకి వీళ్ళందరూ ఉండడం కూడా చాలా గొప్పగా నేను భావిస్తూ ఉన్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చిన నాకు అన్నగారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నా యొక్క ఫోన్ నంబర్ వచ్చేసి nine triple zero two six nine seven two four, nine triple zero two six nine seven two four. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.